హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫ్లిప్కార్ట్ నుంచి కొరియర్ వచ్చేసింది. ఏంటని అనుకుంటున్నారా? తినబోయే ముందు రుచి ఎందుకండి, ఓపెన్ చేస్తున్నానుగా, మీరే చూసేయండి. ఏంటి వాటర్ బాటిల్సా అనుకుంటున్నారా? అవునండి, స్టీల్ వాటర్ బాటిల్స్. ఇవి నేను దేనికి ఆర్డర్ పెట్టుకున్నానంటే పాల కోసం అండి. డైలీ మేము బర్రెపాలు వాడతాము. సో ఈ బర్రెపాల కోసం నేను రోజు ప్లాస్టిక్ బాటిల్ పట్టుకెళ్ళి పాలు తీసుకొచ్చి అందులో కొన్ని పాలు వాడి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం. ఇలా ప్రతిరోజు ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ స్టీల్ బాటిల్ రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఒకటి ఒక రోజు ఫ్రిడ్జ్లో ఉంటే ఒక రోజు నెక్స్ట్ డే మా పాలకు తీసుకెళ్తాము. ఇలా రోజు ప్లాస్టిక్ డబ్బా వాడడం కూడా మంచిది కాదు కదా. బయట బర్రెపాలు వాడేవాళ్ళు రోజు ప్లాస్టిక్ డబ్బా తీసుకురావడం చూశాను. అది కరెక్ట్ కాదు అనిపించి నేను ఆన్లైన్లో ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదండి, మీకు ఉపయోగపడుతుందని చెప్పాను అంతే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.